హలో ఎవ్రీవన్, నేను Haritha. Welcome back to trendy Haritha vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. నేను ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, ముహూర్తం రోజు మా ఇళ్ళలో ఎలా చేస్తారు అని చెప్పేసి. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా ఆ వీడియో చూడండి. అయితే ఫస్ట్ మేము అబ్బాయి వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ కళ్యాణ మండపంకి అయితే వచ్చేసాము. ఇక్కడ ఫస్ట్ ఒక పాట పెట్టాను కదా, చాలా బాగా చేశారండి గేస్ వాళ్ళు అనమాట. చాలా చాలా బాగా చేశారు, అందుకని నేను పెట్టాల్సి వచ్చింది. కాపీరైట్ వస్తుందో ఏమో అని భయం వేస్తుంది, కానీ బాగుంది కదా అని అయితే పెట్టాను, మీరు చూస్తారు కదా అని చెప్పి. కొన్ని పాటలు వాళ్ళు పర్ఫామ్ చేసేటప్పుడు అక్కడే ఉన్నామండి. నేనైతే పెట్టాలి వీడియో అనుకున్నాను, కాకపోతే అంత లైటింగ్ ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళు అస్సలు కనిపించలేదు, వాళ్ళు వేసే డ్యాన్స్ కూడా అస్సలు కనిపించలేదు అనమాట. ఇంకా కెమెరాకి అలా అనిపిస్తుంది అని చెప్పేసి ఇంకా నేను అక్కడక్కడ ఒక్కొక్క బిట్ మాత్రమే అలా తీసానమాట. ఇంకా ఇదైతే పారాణి అండి. పారాణి కాళ్ళకు పెడదాము అని చెప్పేసి పెళ్లి కూతురు అయిన తర్వాత పెడతారు కదా, అలా పెడదామని తెస్తే ఇదంతా లిక్విడ్ లిక్విడ్గా వాటరీ వాటరీగా ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా కుంకుమలో లెమన్ వేసి కలిపి అయితే పెట్టేశాము. ఇక్కడైతే నా ఫేవరెట్ ఫస్ట్ టైం వేయించుకున్నాను, మెస్సీ బ్రైడల్ అయితే వేయించుకున్నాను. మా సైడ్ ఏంటంటే అబ్బాయి పెళ్ళప్పుడు మార్నింగే దేవుళ్ళకందరికీ కూడా టెంకాయలు కొట్టి అలా చేస్తారనమాట. పాలకొమ్మ అలాంటివి ఉంటాయి, అవి తీసుకొని వస్తారు. కొత్త కుండలకని చెప్పి అలా వెళ్ళి తీసుకొస్తారనమాట. వీళ్ళన్నీ కూడా నైటే చేశారండి. ఏకునైతే ఇలా కళ్యాణ మండపంకి అయితే వచ్చేసారు. వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి నలుగు పెట్టేసి ఆ తర్వాత ఇలా తలంబ్రాలకైతే రెడీ అవుతారు. ఇక్కడైతే తాళి కట్టే సమయం అన్నమాట ఇది. మా సైడ్ ఎలా ఉంటుంది అంటే అబ్బాయి తాళి కడతాడండి, అంటే తాళి బొట్లతో తాళి కడతాడు. ఇక్కడ ఏంటంటే నూట ఒక్క పోగు అంటారు కదా, బొందె అంటారు వీళ్ళు, అదైతే కడతారు. ఇంకా పెళ్ళైన వెంటనే తీసేసి ఇంకా వీళ్ళు తాళి వేసుకున్న ఒకటే వేసుకోకున్నా ఒకటే అలా ఉంటుంది అనమాట. ఊరికే నల్ల పూసలు ఉంటాయి కదా, అవైతే వేసుకుంటారు. మా చెల్లెలకి ఏంటంటే అమ్మ వాళ్ళు అయితే తీసుకొస్తారు, ఎందుకంటే ఆనవాయితీ ఉంది కాబట్టి వాళ్ళైతే తీసుకొస్తారు. ఇంకా తాళి చైన్కి అయితే ఒక్క పుస్తనే వేసుకొని ఇంకా మెల్లో అయితే వేసుకుంటారండి. కాకపోతే అస్సలు తీయరనమాట, ఏ టైంలోనైనా అస్సలు తీయరు. కాబోయే వాళ్ళకు కూడా పుస్తే అనేది ఉంటే వాళ్ళు తీసుకొస్తారు కదా, అప్పుడు రెండు పుస్తలు అయితే అలా వేసుకుంటారు. కాకపోతే వీళ్ళకు లేదు కాబట్టి ఒక్క పుస్తెతోనే చైన్కి అయితే వేసేస్తారు.
నేను ఎప్పుడైనా పెళ్ళిళ్ళకు పిలిస్తే అన్ని పెళ్ళిళ్ళు ఒకేలా ఉంటాయి కదా, ఎందుకు వెళ్ళాలి ఏం లే అని అనుకునేదాన్ని. కాకపోతే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క డిఫరెంట్, అది కూడా మాకు దగ్గరలో ఉండే ఊర్లలోనే ఇంత డిఫరెంట్ ఉంటుందా అనిపించింది. ఇంకా ముస్లిం పెళ్ళికైతే ఎప్పుడు వెళ్ళలేదు. అక్కడ ఒక్కసారి మా ఫ్రెండ్ వాళ్ళ వాళ్ళు పిలిస్తే వెళ్ళానన్నమాట. అప్పుడు వాళ్ళది ఒక డిఫరెంట్ అండి. ఇలా ఇన్ని పెళ్ళిళ్ళు అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా చేస్తారనిపించింది నాకైతే. ఇక్కడైతే కొన్ని ఉంటాయి కదా, తాళి కట్టిన తర్వాత తలంబ్రాలు పోసుకోవడం అలా, అవైతే ఇలా చేస్తారనమాట మా సైడు. మీ సైడ్ కూడా ఇలానే చేస్తారా? అయితే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా మరీ ఎక్కువ వీడియో అయితే నేను తీయలేదండి, ఎందుకంటే ఇంకా మెయిన్ మెయిన్ వన్ని మాత్రమే తీసాను. పెళ్ళి అయిపోయిన తర్వాత మా చెల్లెలు వాళ్ళ ఇంటికి నేను కూడా వెళ్ళాను. అక్కడ తను ప్రసాదం అయితే ప్రిపేర్ చేసింది, అది కూడా ఈ వీడియోలోనే పెడతాను. ఏంటో అండి, పెళ్ళిలో మనం ఏమి చేయకపోయినా మనం రెడీ అయ్యి కూర్చున్నా కూడా చాలా ఎక్కువగా నీరసంగా అనిపిస్తుంది. ఇంకా నేనైతే ఇంటికి వెళ్ళాలి అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేసి మళ్ళీ ఇంటికైతే వెళ్దాం అనుకున్నాను. ఏంటంటే మాకు ఈ ఊరికి చాలా దగ్గర, ఇంకా నేను వెళ్దాంలే ఈవినింగ్ అని అనుకున్నాను అనమాట. వాళ్ళతో పాటే నేను కూడా వచ్చేసి మా ఇంటి దగ్గర అయితే దిగేశాను. ఇక్కడ మా చెల్లెలు అక్కడ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇలా అయితే ప్రసాదం అయితే వండుతుంది. ఇక్కడ ఒడిబియ్యం కడతారు కదా పెళ్లి కూతురికి, ఆ ప్రసా ఆ ఒడిబియ్యంలో ఉన్న బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యాన్ని అయితే వండుతూ ఉందన్నమాట. ఇక్కడ ప్రసాదాన్ని దేవునికి పెట్టేసి మళ్ళీ మా ఊరికైతే వెళ్ళాలి. మళ్ళీ పెళ్ళికి అయితే వన్ డే గ్యాప్ వస్తుంది కదా అని చెప్పేసి నేను మా ఊర్లో అయితే దిగిపోయాను. అమ్మ వాళ్ళ ఊరికైతే వాళ్ళు వెళ్ళారనమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.